విశాఖపట్నంలో జరిగినటువంటి అరకు ఉత్సవంకి సంబంధించి మన శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు ఒక వ్యాఖ్యలు చేశారు. గిరిజన ప్రాంతంలో 1/70 యాక్ట్ అడ్డుగా ఉంది, మేము మైనింగ్ దోచుకోవడానికి 1/70ని ఎత్తేస్తే మేము అక్కడ బహుళ అంతస్తుల భవనాలు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి నిన్న ఆయన వ్యాఖ్యలు చేశారు. అయ్యన్న పాత్రుడు గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు మైదాన ప్రాంతంలో కోట్లాది రూపాయలు ఈ మైనింగ్ ద్వారా సంపాదించారు. ఇప్పుడు మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ కూడా కొల్లగొట్టడానికి మీరు శ్రీకారం చుడుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఈ అయ్యన్న పాత్రుడు గారి మీద కనీసం ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులు, స్థానికంగా నియోజకవర్గంలో మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు కనీసం స్పందన కూడా కరువైంది నాయకుల దగ్గర నుంచి. కనీసం దీనిపై మీ స్పందన ఏమిటి కూటమి నాయకులకు నేను అడుగుతున్నా. ఏ 1/70 ఎత్తేయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తున్నారా? పాడేరులో ఉన్నటువంటి దాదాపుగా ఒక 40% ఇక్కడ పట్టణంలో ఉన్న 40% భవనాలు ఇప్పుడు బినామీల చేతులు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి నాయకులు పేర్ల మీదుగానే ఈరోజు బహుళంతస్తుల భవనాలు ఉన్నాయి. ఈ బహుళంతస్తుల భవనాలు కాకుండా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ ని కూడా దోపిడీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు అయ్యన్న పాత్రుడు గారితో చేతులు కలిపి ఈరోజు దోచుకోవడానికి చూస్తున్నారు. ఒకటే చెప్తున్నా అయ్యన్న పాత్రుడు గారు, ఇక్కడ ఎవరు ఆదివాసీలు, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరు చేతులు గాజులు వేసుకుని ఎవరు లేరు. ఖచ్చితంగా మీరు ఇటువంటి ఏదైతే చట్టాలు కానీ హక్కులు కానీ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాల హక్కుల్ని మీరు కాలరాయడానికి చూస్తే ప్రతి ఒక్క ఆదివాసీ విల్లంబులు చేతబట్టి, అంటే నాలుగు జంతువుల్ని వేటాడే మా గిరిజన ప్రాంతంలో మా విల్లంబులు మేము దానికి వాడతాం. అలాంటి రెండు కాళ్ళు ఉన్నటువంటి జంతువుల్ని వేటాడడం పెద్ద కష్టం కాదు. మీరు దయచేసి గమనించండి, ఇటువంటి ఆలోచనలు మీరు మానుకోండి. ఈ మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా మైనింగ్ మీద మీ కన్ను దయచేసి కన్ను పడేయొద్దు. వీళ్ళు ఇప్పటికే చాలా మంది ఎవరైతే ఇప్పుడు కూటమి నాయకులు ఉన్నారో ఇప్పటికే చాలా దోచుకుంటున్నారు, ఇప్పటికే చాలు. ఇంకా మీరు మా ఉన్నటువంటి మా మా అన్ని ఏదైతే ఇంకా ఉందో మా కొండ కోణాలను కూడా మీరు దోచుకుపోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల్ని మీరు వెనక్కి తీసుకోండి. మీరు చేసినటువంటి ఆ వాక్యాల్ని కూడా వెనక్కి తీసుకోండి. ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడి మీద నేను మా ఏదైతే మా హక్కుల్ని మా చట్టాలని కాలరాయడానికి చూస్తున్నటువంటి ఈ శాసనసభాపతి గారు, ఆయన మీద ఖచ్చితంగా నేను గవర్నర్ గారికి అలాగే రాష్ట్రపతి గారికి కూడా ఫిర్యాదు చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.